గతంలో ప్రభుత్వాలతో కోట్లాడి ఎస్ఎల్బీసీ సొరంగాన్ని తీసుకురావడం జరిగిందని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఎస్ఎల్బీసీ సొరంగ మార్గాన్ని పూర్తి చేయడం తన బాధ్యత అని అన్నారు. గురువారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కనగల్ మండలం చిన్నమాదారం గ్రామంలో మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించనున్న thirty three by eleven K V సబ్స్టేషన్కు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ నల్గొండ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి సిమెంట్ రోడ్డు, డ్రైన్లు నిర్మిస్తామని, వంద కోట్ల రూపాయలతో అన్ని గ్రామాలలో రోడ్లు, డ్రైన్లు వేయిస్తామని చెప్పారు. చిన్నమాదారం మీదుగా కనగల్ వరకు పదిహేను కోట్ల రూపాయలతో డబుల్ రోడ్డుకు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించామని, అంతేకాక ప్రధాన రహదారి కలిసే వరకు మరో పదిహేను కోట్ల రూపాయలతో ఈ రోడ్డు విస్తరణ చేపడతామని చెప్పారు. చిన్నమాదారంలో సబ్స్టేషన్ ఏర్పాటు వల్ల చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు తాగునీటి సమస్య తీరుతుందని, అంతేకాక విద్యుత్ సమస్య తీరుతుందని తెలిపారు. నల్గొండ జిల్లాలోని సాగు భూములన్నింటికీ సాగునీరు అందించేందుకు గాను ఎస్ఎల్బీసీ సొరంగం పూర్తి చేయడమే తన ధ్యేయమని, ఇందుకుగాను గతంలో ప్రభుత్వాలతో కొట్లాడి ఎస్ఎల్బీసీ సొరంగాన్ని తీసుకురావడం జరిగిందని, అనివార్య కారణాల వల్ల ఆగిపోయిన ఈ ప్రాజెక్టును పూర్తి చేసేందుకు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల రెండు వందల కోట్లు మంజూరు చేసిందని, సొరంగం తవ్వే మిషన్ మరమ్మత్తు కారణంగా ఆగిపోగా అమెరికా నుండి విడిభాగాలు తెప్పించి పనులను ప్రారంభిస్తున్నామని, రెండేళ్లలో ఈ సొరంగం పనులు పూర్తవుతాయని మంత్రి తెలిపారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కాలువ ద్వారా చెరువులను నింపుతున్నామని, రైతులు బాగుంటేనే అందరూ బాగుంటారని, సాగర్ ఆయకట్టు చివరి వరకు ప్రతి ఎకరాకు సాగునీరు అందించడమే తన లక్ష్యమని అన్నారు. జిల్లాలో పూర్తిగా ఫ్లోరైడ్ తుడిచిపెట్టుకుపోవాలని, తాగునీరు ప్రతి ఒక్కరికి అందాలని అన్నారు. ఇల్లు లేని వారందరికీ గ్రామానికి యాభై ఇండ్ల చొప్పున ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వనున్నామని, రుణమాఫీలో భాగంగా రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశామని మంత్రి తెలిపారు. అంతకుముందు మంత్రి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. చిన్నమాదారం ఉన్నత పాఠశాలలో వారం రోజుల్లో పూర్తి స్థాయిలో భవనానికి కలర్ వేయించడంతో పాటు kitchen shed, dining hall, bathroom అన్నింటినీ మరమ్మతు చేయిస్తానని, అలాగే వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని, నల్లాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా అవసరమైన ఆర్థిక సహాయం ఇస్తామని తెలపడమే కాకుండా తక్షణమే ఈ పనులు చేపట్టేందుకు మంత్రి యాభై వేల రూపాయల నగదును పాఠశాల ప్రధానోపాధ్యాయునికి అందించారు. వీటితో పాటు క్రీడా సామాగ్రిని మంజూరు చేస్తామని, డైనింగ్ హాల్లో ఫ్యాన్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు. విద్యార్థులు కష్టపడి చదివి పదికి పది జీపీఏ తీసుకురావాలని పాఠశాల గ్రౌండ్లో చదును చేస్తామని చెప్పారు. తొరగల్ నుండి చిన్నమాదారం వరకు పది కోట్ల రూపాయలతో డబుల్ రోడ్డు నిర్మాణాన్ని మొదలుపెట్టామని, చిన్నమాదారం పాఠశాల రూపురేఖలు మార్చేలా కృషి చేస్తామని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు collector G Srinivas, Transco S E Balaraju, D E Venkatesh, mission Bhagiratha S E Venkateswarlu, R D O Ravi, municipal chairman Burri Srinivasa Reddy, పాఠశాల ప్రధానోపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.